ఓం శ్రీ సాయిరామ్. సాయి శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం గీతా పారాయణంలో ఉన్నాం. ఇంతవరకు గీతా మహత్యాన్ని తెలుసుకున్నాం. అలాగే ఉపోద్ఘాతము ద్వారా మరొక్కసారి గీత ద్వారా మనకు ఏమి లభిస్తుంది అంటే భక్తి, జ్ఞాన, వైరాగ్యాలను గీత మనకు ప్రసాదిస్తుంది. ఈ మూడు ఉంటేనే ఆధ్యాత్మిక సాధన ప్రయాణం అనేది సంపూర్ణమవుతుందని తెలుసుకున్నాం. అలాగే కురుక్షేత్రంలో అర్జునుడు విషాదవదనంతో శ్రీకృష్ణ పరమాత్మని తనలోని బాధను వ్యక్తం చేయడం ద్వారా ఈ గీత కృష్ణ పరమాత్మ నుంచి మనకు లభించింది. ఆ మొదటి శ్లోకం అర్జునుని యొక్క దైన్య స్థితిని తెలియచెప్పేది. అంటే మనం ఇక గీతలోకి ప్రవేశిస్తున్నాం ఈ శ్లోకం ద్వారా. కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం స్యాధి మాం ప్రపన్నం. హే కృష్ణ, శోక వ్యాకులతతో నా మనస్సు చలించి ధర్మ నిర్ణయం చేయలేకపోతుంది. అందువల్ల నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను. నేను నీ శిష్యుడను. నాకు ఏది మంచిదో అది నువ్వే చెప్పు. ఆధ్యాత్మికానికి, జ్ఞాన సముపార్జనకు, గురు శిష్య సంబంధానికి జ్ఞానం ఎప్పుడు లభిస్తుంది, ఎప్పుడు చెప్పాలి, ఇవన్నీ కూడా ఈ సందర్భంలో మనకు తెలుసుకునే అవకాశం ఉంది. ఎవరైతే ఈ సంసార జీవితంలో ఇక నాకు ఈ సంసారం చేయడం చేత కాదు, నా వల్ల కాదు అని అర్జునుడు ఇలా అస్త్రసన్యాసం చేసి వైరాగ్యంతో నాకు ఈ జీవితం వద్దు అని అనుకుంటూ ఎవరైనా జ్ఞానులను మహాత్ములను ఆశ్రయించి, అయ్యా నాకు ఈ జీవితం మీద విరక్తి పుడుతుంది, నాకు జీవించాలని లేదు, నా నిర్ణయం సరైందేనా, దానికి ఏదైనా తరుణోపాయం చెప్తారా మహాత్మా అని అర్జునునిలా శరణాగతి చేసి ఇక నేను ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను, నువ్వే నాకు దిక్కు అని ఎవరైతే అడుగుతారో అప్పుడు జ్ఞానం చెప్పాలి, ఆత్మజ్ఞానం చెప్పాలి. అప్పుడు అది వాడికి బాగా పట్టుకుంటుంది. ఎందుకంటే నిస్సహాయుడైపోయాడు, అహం పూర్తిగా తొలగిపోయింది, ఇక నేను ఏమి చెయ్యలేని వాడిని, ఏదైనా ఉంటే మీ అనుగ్రహం వల్ల, మీరిచ్చే జ్ఞానం వల్ల మాత్రం చేయగలుగుతాను అని ఎవరైతే శరణాగతి చేస్తారో అది ఆధ్యాత్మిక ప్రబోధకు అర్హత. ఈ గీత ద్వారా భగవానుడు మనకు ఆధ్యాత్మికం ఎవరికి బోధించాలి, ఎప్పుడు బోధించాలి అనేది తెలియచెప్పారు. కానీ దురదృష్టం కొద్దీ సరే ఈ కాలంలో ఆత్మజ్ఞానం అంటాం, రకరకాల జ్ఞానం అంటాం, అందరినీ గ్యాదర్ చేస్తాం, మైకులు పట్టుకుంటాం, ఉపన్యాసాలు ఇస్తుంటాం. ఆ వచ్చిన వాళ్ళలో కూడా చాలామంది రకరకాల ఉద్దేశాలతో వస్తారు. ఆ తెలిసిన వాడు పిలిచాడు, వెళ్ళకపోతే ఏం బాగుంటుంది, వాడు ఏమన్నా అనుకుంటాడేమో, రేపు అడుగుతాడేమో రాలేదేమిటని, మళ్ళీ వాడితో మనకి ఏదైనా పని ఉంటే పని జరగదు, సరే పోదాంలే అని అనాసక్తితో వచ్చేవాళ్ళు కొంతమంది. సరే ఏదో చెప్తారంట, కాలక్షేపంగా చూసొద్దాం ఏముంది అని వచ్చేవాళ్ళు కొంతమంది. భోజనాలు ఉన్నాయంట, ఈరోజు వంట చేసే పని కూడా లేదు కదా, అలా వెళ్ళి కాసేపు కూర్చొని భోజనం చేసి వద్దాం, అలా వచ్చేవాళ్ళు కొంతమంది. ఆ జ్ఞానం ఏదో తెలుసుకుని నా జీవితాన్ని ఉద్ధరించుకోవాలి, నేను బాగుపడాలి అనే ఆలోచనతో వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది. అటువంటి వాళ్ళకి సత్సంగం ఉపయోగపడుతుంది, జ్ఞానబోధ ఉపయోగపడుతుంది. మనమేమో అందరికీ చెప్పేస్తాం, ఎవరూ మారట్లేదు, ఎవరూ మారట్లేదని బాధపడతాం, విమర్శిస్తూ ఉంటాం. ఇదంతా వృధా శ్రమ అని తెలుస్తుంది. అని సర్వస్వ శరణాగతి చేయుట వలన పరమాత్ముడైన శ్రీకృష్ణుడు అర్జునుడను మిషతో అర్జునుని నిమిత్తమాత్రుడిగా చేసుకుని సమస్త జనులకు తత్వజ్ఞానాన్ని గీతారూపంగా అనుగ్రహించాడు. అర్జునుని నిమిత్తమాత్రుడిగా చేసుకుని మనందరికీ పనికొచ్చే అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించాడు. భగవంతునిచే చెప్పబడినది అగుట చేతనే దీనికి భగవద్గీతను సార్థక నామధేయం ఏర్పడినది. సరేనయ్యా, శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినాడు, దాన్ని పారాయణ చేయడం వలన మాకేం ప్రయోజనం అని మనం కూడా అడగవచ్చు. నిశ్శంకగా ప్రయోజనం ఉన్నది. అదేమనగా గీతా మహాత్మ్యంలోనే చెప్పినట్లుగా ఆ ప్రయోజనం ఏంటో చెప్తున్నాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు ప్రయోజనం ఎందుకని, మనకు శ్రద్ధ కలిగించడం కోసం. చూద్దాం ఆ ప్రయోజనం అంటే మరొకసారి. ఓం శ్రీ సాయిరామ్. సాయి శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.